హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో నేను sambar ఎలా పెట్టుకుంటానో చూపిస్తున్నాను. 1.5 గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. దానికి 3 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. తీసుకొని తర్వాత దీనిలో కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం నూనె, 2 స్పూన్స్ నూనె వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చాను. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ పప్పు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఆ విజిల్ ఆవిరిపోయిన తర్వాత తీద్దాము. తర్వాత కొంచెం చింతపండు నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం sambar పెట్టుకునే గిన్నె తీసుకొని దాంట్లో ఈ చిన్న ఉల్లిపాయలు, మా ఇంట్లో వాళ్ళకి ఈ చిన్న ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇవి ఇష్టమో కామెంట్ చేయండి. తర్వాత సొరకాయ ముక్కలు, టమాటో, మునక్కాయ, 2 పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి పొయ్యి మీద పెట్టేసి ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసి ఒక నిమిషం పాటు వాటిని మగ్గనిస్తాను. ఎందుకంటే ఆ ముక్కలకి కొంచెం సాల్ట్ పడుతుంది. తర్వాత కారం వేస్తున్నాను. మూత పెట్టేసాను. మూత వేసి ఒక నిమిషం తర్వాత తీసి మళ్ళీ ఒకసారి ఆ ఉప్పు కారం ఈ ముక్కలన్నీ పట్టే విధంగా కలుపుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసి మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసంతో పాటు నీళ్ళు పోసేసి మనం సాంబార్కి ఎన్ని కావాలో అన్ని వాటర్ పోసేసి ఉడికించుకుందాం. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ బాగా ఉడికేలోపు కుక్కర్ మూత తీసేసి ఆ పప్పుని బాగా వెనుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్ని చల్లారబెట్టి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటాను. సాంబార్కి పప్పు మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా చిక్కగా వస్తుంది. ఆ పప్పును కూడా ఆ ముక్కల్లో వేసి బాగా మరగనిస్తాను. ఇప్పుడు మనకు ఉప్పు కారం సరిపోయలేదో ఇప్పుడు టెస్ట్ చూసుకుందాం. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఏమైనా ఉప్పు కారం తక్కువ ఉన్నా. ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం పక్కన ఈ సాంబార్కి తాలింపు పెట్టుకుందాం. ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చి, 4 వెల్లుల్లిపాయలు దంచి వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, ఇంగువ, కరివేపాకు. ఈ తాలింపుని మనం బాగా ఉడుకుతున్న సాంబార్లో వేస్తాం.
పోసేసి మనం తాలింపు వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఈ సాంబార్ని అంతే మరిగించుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం సాంబార్ పొడి వేసుకుందాం లాస్ట్లో. సాంబార్ అంతా మరగడం అయిపోయిన తర్వాత ఎంటీఆర్ మసాలా సాంబార్ పొడి వేసిన తర్వాత కొంచెం బెల్లం. ఈ బెల్లం వేయటం వల్ల మనకు ఉప్పు, చింతపండు పులుపు ఇవన్నీ అడ్జస్ట్ అవుతాయి. బెల్లం వల్ల వేయటం వల్ల వాటి టేస్ట్ అనేది మనకి బాగుంటుంది. అంతేనండి, వేడివేడిగా సాంబార్ రెడీ. ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ నేను మా ఇంట్లో ఈ విధంగా చేస్తాను.
నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.